దేశంలో ఎన్నికలు ఏ రాష్ట్రంలో జరిగినా సరే ప్రజలు ప్రజాస్వామ్య పద్ధతిలో మెజారిటీగా ఎవరికి ఓట్లేసి అధికారం కావాలి అనుకుంటే వాళ్ళ అధికార పీఠం మీద కూర్చోవడంలో ఇబ్బంది లేకపోవచ్చు. బట్ ఈ ఎన్నికలు ప్రజాస్వామ్య పద్ధతిలో జరుగుతున్నాయా, ఎన్నికల ఫలితాలు ప్రజాస్వామ్యబద్ధంగానే బయటకు వస్తున్నాయా అనే దాని చుట్టూ ప్రతిసారి ఏదో ఒక చర్చ అయితే జరుగుతూ ఉండడం definitely it's not good for democracy. ప్రజాస్వామ్యానికి ఇదైతే ఖచ్చితంగా మంచిది కాదు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల చుట్టూ జరిగిన ఏ చర్చకు కూడా, దాని చుట్టూ జరిగినటువంటి ఏ అనుమానాన్ని అనుమానానికి కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ అసలు స్పందించను కూడా స్పందించలేదు. తాజాగా హర్యానాలో ఎన్నికల ఫలితాలు వచ్చాయి. కాంగ్రెస్ అగ్రనేతలు జైరాం రమేష్ లాంటి వాళ్ళు ఏకంగా మీడియా సమావేశం పెట్టి మరి కాంగ్రెస్ అగ్రనేతలే ఏమంటున్నారు, రాత్రి బల్ల గుద్ది మరీ చెబుతున్నాం, ఎన్నికల ఫలితాలు బీజేపీ మార్చేసింది, కొన్ని స్థానాలను టార్గెట్ చేసి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల్లో ఇదే విమర్శ వచ్చింది. ఇక్కడ ఆ ఆంధ్ర హర్యానా ఎన్నికల ఫలితాల్లో కొన్ని స్థానాలను టార్గెట్ చేసి బీజేపీ మార్ ఏమంటారు ఎన్నికల ఫలితాలు మార్చేశారు, బల్ల గుద్ది చెబుతున్నాం అంటారు. అసలు ఏ రౌండ్కి ఆ రౌండ్ ఎన్నికల ఫలితాలు వాళ్ళు ఎందుకు వెల్లడించలేదు, అధికారుల మీద ఎందుకు ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు? అన్ని ఎగ్జిట్ పోల్ సర్వేలు కాంగ్రెసే గెలుస్తాయని చెప్పారు, పోస్టల్ బ్యాలెట్ కాంగ్రెసే, మొదటి రౌండ్ అంతా కాంగ్రెసే. అటువంటిప్పుడు ఒక్కసారిగా ఇన్ని ఒకేసారి మారిపోవడం ఏంటి, అదే ట్రెండ్ కంటిన్యూ కావడం ఏంటి? డెఫినెట్లీ ఎన్నికల ఫలితాలు మార్చేశారు అని వాళ్ళు ఓపెన్గానే చెబుతూ ఉన్నారు, ఎన్నికల ఫలితాలు మార్చేశారు అని. అఫ్ కోర్స్ బీజేపీ వైపు నుంచి స్మృతి ఇరానీ లాంటి వాళ్ళు కాంగ్రెస్కి ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు అది ఇది అని అంటూ ఉన్నా. అండ్ ఎలక్షన్ కమిషన్ అయితే అభ్యర్థుల సమక్షంలోనే ఓట్ల లెక్కింపు జరిగింది, ఈ అనుమానాలకు అలా జరగడానికి ఆస్కారం లేదు అని ఎలక్షన్ కమిషన్ అయితే అంటూ ఉంది. కాంగ్రెస్ అగ్రనేతలు మాత్రం ఫలితాలు ఖచ్చితంగా మార్చేశారు అని. ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఇక్కడ మనది ఏదైతే ఈవీఎం బ్యాటరీ పర్సంటేజ్ తొంభై తొమ్మిది పర్సెంట్ అని చెప్పి మనకు ఒక అంతు చిక్కని రహస్యంలాగా ఉండిపోయిందో, హర్యానా ఎన్నికల్లో కూడా కొన్ని ఈవీఎంలలో ఓట్ల లెక్కించేసరికి ninety nine percent E V M battery ఉంది అని చెప్పి ఆ అటువంటి చర్చ కూడా నేషనల్ వైడ్ జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగడం, ప్రజాస్వామ్యబద్ధంగా ఫలితాలు ఏమంటారు వెల్లడయ్యాయి అని చెప్పి ఆ కాన్ఫిడెన్సు, ఆ నమ్మకం జనాల్లో కలిగించే విధంగా ఈ వ్యవస్థల పనితీరు కూడా ఉండాల్సిన ఆవశ్యకత అయితే డెఫినెట్లీ ఉంది.
బట్ ప్రతిసారి ఇటువంటి విమర్శలు డెమోక్రసీకి మంచిది కాదు కదా. ఈ విధమైన అనుమానాలు వచ్చే విధంగా వ్యవస్థలు డెమోక్రసీకి అయితే ఖచ్చితంగా మంచిది కాదు కదా. ఏకంగా కేంద్ర మాజీ మంత్రులే, కీలకమైన నాయకులే మీడియా సమావేశాలు పెట్టి మరి ఫలితాలు మార్చేశారు, కొన్ని స్థానాలు ట్రిగ్గర్ చేశారు అని చెప్పి అంటూ ఉన్నారు. మరి చూడండి, ఇటువంటి విమర్శలు అయితే మంచిది కాదు. బట్ దేని వెనక ఏం జరుగుతుందో తెలియదు కానీ ఓవరాల్గా దేశంలో సిస్టమ్ల మీద నమ్మకం జనానికి పోయే పరిస్థితి రావడం అసలు మంచిది కాదు. కానీ అలాగే జరుగుతూ ఉంది. వ్యవస్థలు కూడా ఎక్కడే కూడా వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి అనుమానాన్ని నివృత్తి చేస్తామని చెప్పి అనే బాధ్యత వాళ్ళు తీసుకుంటలేరు. మరి ఫైనల్గా ఎక్కడికి పోయి ఆగుతాయో ఈ వ్యవస్థలన్నీ అర్థం కావట్లేదు.